నేను కూడా ఒక బెట్టింగ్లో డబ్బులు పెట్టి మోసపోయానండి. ఏం బెట్టింగ్ అంటే అది చాలా సంవత్సరాల కిందటే పెట్టాను, ఇప్పుడు రీసెంట్గా అయితే కాదు. చాలా సంవత్సరాల కింద సోషల్ ట్రేడ్ అనే బెట్టింగ్లలో డబ్బులు పెట్టాను. రోజుకు రెండు వేలు వస్తాయి, వెయ్యి రూపాయలు వస్తాయి, మీరు డబ్బులు పెట్టి వదిలేయండి చాలు, రోజు మనీ మీకంతటి మీకే వస్తుంది, చైన్ సిస్టమ్ లాగా మీరు. నేను అరవై వేలు దాకా కట్టానండి సోషల్ ట్రేడ్ అనే దాంట్లో అరవై వేలు దాకా కట్టాను. అరవై వేలు కట్టిన తర్వాత ఒక నెల రోజులు మాత్రం నాకు మనీ వచ్చాయి, ఒక రెండు వేలు అట్లా వేశారు అంతే. తర్వాత డబ్బులు వేయలేదు, అసలు అది ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియదు. దాన్ని కొంచెం చాలా వైరల్ అయిపోయి అది ఇది అయిపోయి ఆ కంపెనీ తీసేసేసారు. అట్లా కూడా నేను మోసపోయానండి. నా ద్వారా ఇంకొకలా కట్టేయటం ఇంకొకలా కట్టేయటం అట్లా చైన్ సిస్టమ్ లాగా వేశారు. అందుకనే బెట్టింగ్లలో నేను కూడా మోసపోయాను అని చెప్తున్నాను. చాలా సంవత్సరాలు అయింది, నాకైతే బుద్ధి వచ్చిందండి. ఇట్లాంటి బెట్టింగ్ బెట్టింగ్ లాంటివి చెయ్యొద్దు. ఈజీ మనీ అనేది అసలు రూపాయి కూడా రాదండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా కష్టపడితే పది రూపాయలు కష్టపడితే వచ్చేదే. మా గగనంగా ఉన్న రోజులలో మనకు లక్షల లక్షలు ఎక్కడి నుంచి ఇస్తాడు వాడు చెప్పండి? వాడు మాత్రం ఎక్కడి నుంచి వాడి ఇంట్లోంచే తీసియాడు కదా, ఎవ్వరూ కూడా తీసివ్వరండి. ఒక్కసారే మనకు డబ్బులు కలిసి వస్తాయి, మనం పని చేయకున్నా మనకు డబ్బులు వస్తాయి అన్న వాటిని మీరు అస్సలు నమ్మకూడదు. ఫస్ట్ చెప్పేది వినండి, మీరు అసలు నమ్మకూడదు. అది ఎలా వస్తాయి అనేసి లాజిక్గా ఆలోచించాలి. వాడు నాకు ఒక పదివేలు ఇస్తా అంటుండు అంటే దానికి ఏంటి లాజిక్, అది ఎక్కడి నుంచి వస్తుంది, దేని ద్వారా వస్తుంది, మనం ఏమైనా వర్క్ చేస్తున్నామా ఏంటి అన్న దాని మీద ఆలోచించి డబ్బులు పెట్టండి. ఎవరైనా కానీ ఈజీగా మోసపోకండి, ఓకేనా? మా యూట్యూబ్ వాళ్ళు చాలా మంది ప్రమోట్ చేస్తున్నారు, దానివల్ల కూడా చాలా మంది బెట్టింగ్లలో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. దాని గురించే మాట్లాడుతున్నాను. నేను కూడా మోసపోయిన దాన్ని, కానీ చాలా సంవత్సరాలు అయింది, ఇప్పుడైతే కాదు. దాని గురించే మాట్లాడదామనేసి నేను వీడియో చేస్తూ యూట్యూబ్లో చూసినా, మన న్యూస్లలో చూసినా, ఎక్కడ చూసినా కానీ బెట్టింగ్ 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 బెట్టింగ్ని ప్రమోట్ చేస్తున్నారు, బెట్టింగ్లో నష్టపోతున్నారు, పిల్లలు చనిపోతున్నారు చాలా మంది. బెట్టింగ్ ప్రమోట్ చేసిన వాళ్ళని అరెస్ట్ చేశాము, యూట్యూబర్స్ చాలా మంది ప్రమోట్ చేస్తున్నారు అనేసి నేను చాలా వీడియోస్ చూస్తానండి. చాలా కూడా కనిపిస్తున్నాయి, అవి అవే ఎక్కువ కనిపిస్తున్నాయి, బెట్టింగ్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. నేను చెప్పాలనుకుంటది ఏంటంటే, నేను ఒక హౌస్ వైఫ్ అండి, నాకు ఎక్కువగా తెలియదు బయట లోకం గురించి, అదైతే నాకు తెలియదు. కానీ ఈ బెట్టింగ్ అనేది మాత్రం మన యూట్యూబ్ వాళ్ళు ప్రమోట్ చేయటం అనేసి అసలు అయితే నాకు నచ్చలేదండి. ఆ విషయం అయితే నచ్చలేదు, దాని గురించే మాట్లాడాలనుకున్నాను. అసలు ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్లో ఆల్రెడీ వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళే ప్రమోట్ చేస్తారు ఎక్కువ శాతం. మీరు చూడండి, చిన్న చిన్న యూట్యూబర్స్ ప్రమోట్ చేయరు, ఎందుకంటే వాళ్ళకి ఇంకా ఛానల్ అయిపోయి మనీ స్టార్ట్ అయ్యి ఉండదు కాబట్టి ఎవరు కూడా చిన్న చిన్న యూట్యూబర్స్ చెప్పరు. అది చాలా వైరల్ అయిన యూట్యూబర్స్లో చాలా మంది లక్షలలో సబ్స్క్రైబర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు మాత్రమే ప్రమోట్ చేస్తారు. వాళ్ళు చెప్తే వాళ్ళకున్న లక్షల సబ్స్క్రైబర్స్ నమ్ముతారు. వాళ్ళల్లో ఒక కొంతమంది చేరినా చాలు అన్నట్టుగా వాళ్ళకి డబ్బులు ఇచ్చి ప్రమోట్ చేసుకుంటారు. వాళ్ళు బెట్టింగ్ యాప్ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారండి, వాళ్ళ పని అది. వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వటం, ప్రమోషన్ చేయించుకోవటం, వచ్చిన వాళ్ళని మోసం చేయటం, డబ్బులు సంపాదించుకోవటం, ఐపీ పెట్టేసాం, అది వాళ్ళకున్న నైజం అదే. కానీ అది మన నైజం కాదు కదా. మనం ఒక రోజు రెండు రోజులతోనే వీడియోస్ చేసి ఆపేసుకునే వాళ్ళం కాదు కదా. మన లైఫ్ లాంగ్ మన చేతనైన రోజులు, మనం చేయగలిగిన రోజులు, మనం యూట్యూబ్లో సక్సెస్ అయిన రోజులు మనమైతే వీడియోస్ చేసుకుంటూనే ఉంటాం. జనాల ముందుకు రావాల్సిందే. సరే, మీరు డైరెక్ట్గా జనాల్లోకి రాకపోయినా మీ వీడియోస్ అయినా వెళ్తాయి కదా, చెప్పండి. మీ వీడియోస్ వెళ్ళినప్పుడు మీ నుంచి ఎంతో కొంతమంది బెట్టింగ్లలో మోసపోయి ఉంటారు కదా, లాస్ అయిన వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా. చెప్పండి, మీరు చెప్పిన ఒక్క విషయం బెట్టింగ్లలో పెట్టండి డబ్బులు అని చెప్పటం ద్వారా బెట్టింగ్లలో డబ్బులు పెట్టిన వాళ్ళు ఎంత నష్టపోతారు చెప్పండి. కేవలం మన ఒక మాట వినటం వల్ల అంత నష్టపోతున్నారంటే మీరు మంచి మాట చెప్పండి, వద్దండి బెట్టింగ్లలో పెట్టకండి అని చెప్పండి. వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అయినా బెట్టింగ్లలో మీరు ప్రమోట్ చేయాల్సిన అవసరం లేదు. చాలా ఉన్నాయి మనం ప్రమోట్ చేయాల్సిన విషయాలు. కొన్ని చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారు, కొన్ని టిఫిన్ సెంటర్స్ ఉన్నాయి, కొన్ని శారీ సెంటర్స్ ఉన్నాయి, ఏదైనా వస్తువు అమ్మే షాప్స్ ఉంటాయి. వాళ్ళని ప్రమోట్ చేయండి, డబ్బులు ఇస్తారు, తీసుకోండి, ఎంతో కొంత వస్తుంది. ఒక్కసారే కోటీశ్వరులం కావాలన్న ఆశతోనైతే రాం కదా యూట్యూబ్లోకి. చెప్పండి, చేసే పెద్ద పెద్ద యూట్యూబర్స్ చేసే తప్పుల వల్ల చిన్న చిన్న యూట్యూబర్స్ను కూడా ఎవరు నమ్మటం లేదు, వాళ్ళు చెప్పే మాటని ఎవరు వినటం లేదు. చిన్న వ్యాపారం చేసుకోండి అన్నా కానీ ఎవరికి ఎక్కట్లేదు. ఎందుకంటే లక్షల లక్షలు వస్తున్నాయి బెట్టింగ్లోకి వెళ్తే, ఈ చిన్న వ్యాపారం నేను ఎందుకు చేయాలి, చేసిన తర్వాత నాకు నష్టం వస్తుందో ఏమో, లాభం రాకముందే మనం కష్టపడకముందే నష్టం గురించి ఆలోచిస్తున్నారు ఇప్పటి వాళ్ళు, మెయిన్గా ఇప్పటి వాళ్ళు. నేను ఇప్పుడు పదివేల సామాన్ తెచ్చి నాకు ఎంత వస్తాయిలే, పటు ఐదు వేలు వస్తాయా, రెండు వేలు వస్తాయా, వస్తాయో రావో, అసలు మనం వ్యాపారమే స్టార్ట్ చేసుకోలేదు, అందులోకి దిగలేదు, లాభం ఏంది నష్టం ఏంది, దాన్ని ఎలా సేల్ చేసుకోవాలి, వచ్చిన కస్టమర్ని ఏం చేయాలి, ఇలాంటివి తెలియక ముందే నాకు ఎంత డబ్బులు వస్తాయి, ఎంత లాభం వస్తుంది, లాస్ ఏంటి అని ఆలోచిస్తున్నారు జనం. ఇప్పుడు ఏ దేనికి అలా ఆలో ఆలోచిస్తున్నారంటే ఈజీ మనీ వస్తుందని. ఈజీ మనీ కోసం ఆశపడి ఇట్లాంటివి ఎవరు చెప్పినా నమ్మటం లేదు యూట్యూబ్. ఫస్ట్ మెయిన్ థింగ్ అయితే అది. కేవలం పెద్ద పెద్ద యూట్యూబర్స్ చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల నువ్వు ఒక్క నిమిషం చెప్పి వెళ్ళిపోతారు. పెద్ద యూట్యూబర్స్ ఒక్క నిమిషం చెప్తారు, అంతకు మించి చెప్పారు. నేను ఈ బెట్టింగ్లలో డబ్బులు పెట్టాను, నాకు ఇన్ని కోట్లు వచ్చాయి, ఇన్ని లక్షలు వచ్చాయి అనేసి ఇట్లా డబ్బులు చూపిస్తారు. కథం, జనం నమ్మేస్తారు. ఇలా డబ్బులు చూపిస్తే జనం నమ్మేస్తే చిన్న చిన్న వ్యాపారం ఎలా చేస్తారు వాళ్ళు, ఎలా కష్టపడతారు, జీవితంలో ముందుకు ఎలా వెళ్తారు అలాంటి వాళ్ళు. కాబట్టి కష్టపడండి అని చెప్పండి, కష్టపడి సంపాదించుకోండి, కష్టపడితే ఏదో ఒక రోజు సక్సెస్ మీదే అని చెప్పండి. అట్లాంటి విషయాలు చెప్పాలి. మనం మంచి విషయాలను మాత్రమే స్ప్రెడ్ చేయాలి జనాలకి, చెడ్డ విషయాలను కాదు. మీరు ఒక్కరు బాగుపడి ఒక్కరు లక్షలు సంపాదించుకోవడానికి కాదు కదా మనం యూట్యూబ్లోకి వచ్చింది. మనం ఏమనిపించింది, మనం ఎలా సక్సెస్ అయ్యాము, ఏంటి సక్సెస్ ఎలా ఉంటుంది ఏంటి అని జనాలకు చెప్పటానికి మాత్రమే యూట్యూబ్ స్టార్ట్ చేస్తున్నాం.
యూట్యూబ్ ప్రమోట్ చేసే వాళ్ళకి చెప్తున్నాను, యూట్యూబ్లో ప్రమోషన్స్ చేసే వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ప్రమోషన్ చెయ్యని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, మంచిగా ప్రమోషన్స్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, చెడ్డగా ప్రమోషన్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. నేను చాలా మందిని చూస్తున్నాను కూడా, ఆ షాప్లో బాగున్నాయి, ఈ షాప్లో బాగున్నాయి, బాగాలేకున్నా బాగున్నాయి అని చెప్పేస్తారు. వాళ్ళు వెళ్ళి చూడరు, చెయ్యరు, కొనుక్కోరు, కానీ బాగున్నాయని చెప్పేస్తారు. అది నమ్మి జనాలు వెళ్తారు, వెళ్ళి చూస్తారు, కానీ అక్కడ ఏమీ ఉండదు. కేవలం మీరు అన్న ఒక్క మాట మీద వాళ్ళు వెళ్ళి చూస్తారు. వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి కొనుక్కోక తప్పదు. వాళ్ళ టైం వేస్ట్, మనీ వేస్ట్, చాలా వేస్ట్ అవుతుంది, జర్నీ వేస్ట్, అన్ని వేస్ట్. అది వెతుక్కుంటూ వెళ్తారు. నేను కూడా చాలా మంది చెప్పిన షాప్లోకి దోలాడుకుంటూ వెళ్ళిన రోజులు కూడా చాలా ఉన్నాయి. నేను మీషో స్టార్ట్ చేసినప్పుడు అప్పుడు కవర్స్ నాకు అవైలబుల్గా లేకపోతే ఎక్కడ దొరుకుతాయి అనేసి ఒక మీషో ఒక యూట్యూబర్ చెప్పిన మాట నమ్ముకొని నేను వెళ్ళి తెచ్చుకున్నాను. తను కరెక్ట్గా చెప్పింది, కరెక్ట్గా జెన్యున్గా చెప్పింది ఎక్కడ దొరుకుతాయని. నాకు దొరికాయి కూడా. అట్లా చెప్పండి, మీరు రియల్గా మీకు అనుభవం అయినవి మాత్రమే చెప్పండి. అప్పుడు జనాలకు చెప్పిన లాభం ఉంటుంది, మిమ్మల్ని నమ్మటారు నమ్ముతారు. ఇంకా రాబోయే చిన్న చిన్న యూట్యూబర్స్ని కూడా సక్సెస్ అవుతారు. కాబట్టి నేను చెప్పే విషయం ఏంటంటే, ఎవరిని కూడా అలా మోసం చేయొద్దు. బెట్టింగ్లలో డబ్బులు పెట్టమని చెప్పకండి, చాలామంది మోసపోతారు, మోసపోయారు కూడా. ఓకేనా? నా ఉద్దేశం అయితే అదండి. ఎవరిని అనాలని కాదు, ఎవరిని కించపర కించపరచాలని చెప్పట్లేను. మంచి విషయాలు చెప్దాం, మంచి మనం అనుభవించిన విషయాలు మాత్రమే చెప్తాం. ఓకేనా? Thank you.